అలా తగలకూడదు.
concrete గ్రే స్టోన్ chips కోసం అయితే blasting చేశారు. వీడియోస్ మీకు చూపిస్తాను చూడండి.
ఎంత ఉన్నాయో అవి.
Welcome to Nani DTH and Tech channel. Highway road అయితే కంప్లీట్ అయ్యింది. సో వెహికల్స్ అన్నీ కూడా జమ్ జమ్ అనేది వెళ్ళిపోతున్నాయి. బట్ మీకు విషయం తెలియంది ఏంటి అంటే, ఈ highway వెనుక కొన్ని వందల మంది అయితే నిరంతరం వర్క్ చేస్తున్నారు. వాళ్ళు తమ ఫ్యామిలీస్కి దూరంగా ఉంటున్నారు. ఎక్కువ బీహార్, ఒరిస్సా నుంచి అయితే వచ్చి డే అండ్ నైట్ అని లేకుండా ప్రతిరోజు ప్రతి క్షణం కూడా వర్క్ అవుతూనే ఉంది.
ఇది డౌన్ ఉంటుందిరా.
అక్కడ ఏ డిపార్ట్మెంటు ఆ వర్క్ అయితే ప్రాపర్గా వర్క్ చేసుకుంటున్నారు. ఎక్కడ కూడా గ్యాప్ ఇవ్వట్లేదు. ఎందుకంటే వాళ్ళ టార్గెట్ ఉందంట 3 years complete అవ్వాలని చెప్పేసి. వాళ్ళకి ఇచ్చే శాలరీస్ కూడా చాలా తక్కువ. అక్కడ పర్ డేకి 300కి వర్క్ చేస్తున్నారు, 1000కి 2000కి కూడా వర్క్ చేస్తున్నారు. సో వాళ్ళందరూ కూడా ఫ్యామిలీస్కి అయితే దూరంగా ఉంటున్నారు. రోడ్ అయితే ఏ బిట్గా బిట్ కంప్లీట్ చేస్తున్నారు టోటల్లీ కూడా. అయితే ఇక్కడ దగ్గరలో ఒక bomb బ్లాస్ట్ అయితే జరిగింది. సో ఆ విజువల్స్ అయితే మీకు రికార్డింగ్ చేశాను చూడండి.
అలా తగలకూడదు. అలా తగలకూడదు.
blasting అయ్యేటప్పుడు ఎవరిని కూడా దగ్గరగా అయితే ఉండనివ్వలేదు. చాలా అంటే చాలా లాంగ్ పంపించేశారు. మేము కూడా అక్కడ చాలా లాంగ్ నుంచి అయితే వీడియో అయితే షూట్ చేశాను. సో దగ్గరికి వెళ్ళి చూపిస్తాను అక్కడ ఎలా ఉంది పొజిషన్ అనేది. వాళ్ళు ఫస్ట్ అయితే వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు.
చాలా వెయిట్ చేశారు blasting కోసం.
వాళ్ళు రిక్వెస్ట్ చేసి మీకోసం నేను డైరింగ్ చేసి ఆ ప్లేస్కి అయితే చేరుకున్నాను.
చాలా దుమ్ము ధూళి చాలా ఎక్కువ ఉంటుంది ఇక్కడ.
మొత్తం ఆ డస్ట్ అయితే ఫుల్గా ఉంది, ఎక్కడ అసలు కనిపించలేదు ఫస్ట్ వెళ్ళినప్పుడు. తర్వాత అలా అలా దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పెద్ద పెద్ద బండరాలు కూడా చిన్న చిన్న పీసులాగా అయిపోయినాయి. సో చూడొచ్చు మీరు, అవంతా కూడా పెద్ద పెద్ద రాళ్ళు, అవి పీస్ పీసులు అయిపోయాయి దాన్ని బాంబు వైబ్రేషన్కి.
అదంతా గ్రానైట్.
చూసారు కదా, పైన కూడా చాలామంది వర్క్ చేస్తున్నారు అక్కడ. ఇక్కడ చూపిస్తున్నాను కదా, మీకు మొబైల్లో అంత క్లారిటీగా అయితే కనిపించకపోవచ్చు, బట్ అక్కడ దగ్గరికి వెళ్ళి చూస్తే చాలా భయంకరంగా ఉంది ఆ ప్లేస్ అంతా కూడా.
ఎంత ఉన్నాయో అవి రాళ్ళు. సో మన కెమెరా ఓపెన్ కూడా అవ్వట్లేదు.
ఏదో పెద్ద లోయలో పడిపోయినట్టుగా ఉంది.
ఫస్ట్ మొత్తం ముందే చేసాను.
ఆ పడ్డ మొక్కలు కూడా చిన్నవైతే కాదు, చాలా పెద్ద సైజు ఉన్నాయి ఒక్కొక్కటి.
The blasting.
ఎటు చూసినా కూడా అక్కడ చిప్సే కనిపిస్తున్నాయి, చాలా పెద్దవి.
ఇదే ఫస్ట్ టైం చూడడం నేను. చూడండి ఇక్కడ పీస్ పీసులు అయిపోయాయి.
నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడం. చూడడానికి అయితే ఇవి చాలా బాగుంది.
మనిషి తలుసుకుంటే ఏమైనా చేయగలడు అనే దానికి ఇదే నిదర్శనం. పెద్ద పెద్ద కొండలు కూడా పిండి అయితే ఈజీగా చేసేస్తున్నారు వీళ్ళు నిరంతరం కష్టపడి.
మీకోసం అయితే నేను రిస్క్ చేసుకుని వచ్చాను, పర్మిషన్ తీసుకుని వచ్చాను.
ఇదంతా చాలా రిస్క్, వాళ్ళ ఫ్యామిలీకి దూరంగా ఉంటూ చేస్తున్నారు ఈ వర్క్. చూడండి, అక్కడ బాంబు పెట్టారు, అక్కడ బాంబు పెట్టారు, నెక్స్ట్ ఇటు సైడ్ ఒకటి పెట్టారు రెండు. సో ఒకేసారి అన్నీ ఒకేసారి బ్లాస్ట్ అయ్యాయి. చూసారు కదా ఇవన్నీ. ఇప్పుడు ఇవన్నీ తీసుకెళ్ళి అక్కడ క్రషర్ ఉంది, క్రషర్లో వేస్తారట. ఇదేనండి అక్కడ క్రషర్ అనేది. ఇది ఆన్ అయిన తర్వాత ఇంకా ఆఫ్ చేయడం ఏం లేదు, ఇంకా అలా బెల్ట్లు తిరుగుతూనే ఉన్నాయి. వాళ్ళకి ఏ సైజ్ కావాలనేది వాళ్ళు ముందుగానే ఆ బెల్ట్ ప్రకారంగా అయితే కట్ చేస్తుంది పీసులు అవి. అది దగ్గరికి తీయడానికి అయితే అవ్వలేదు. సో అందుకే మీకు లాంగ్ నేను తీసి చూపిస్తున్నాను చూడండి. సో చివరికి అయితే ఈ విధంగా అయితే అయిపోతాయి అవి, సో ఇక్కడైతే జరిగింది అయితే బ్లాస్ట్ ఇది.
చిన్న చిన్న ముక్కల కింద అయితే విడిపోతాయి.
సో నేనైతే రిస్క్ ఇచ్చేసి అక్కడికి వెళ్ళాను. సో వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మర్చిపోవద్దు.
పీసు పీసులు అయిపోయింది 4 బాంబులతో పేలిస్తే.
ఇలాంటి వీడియోస్ మరిన్ని చేసి మీకు అప్లోడ్ చేస్తాను. సో మీరు highway ఒకటే చూడొద్దు, దాని వెనకాల జరిగే వర్క్ అంతా చూపించాను. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కూడా అప్లోడ్ చేస్తాను. మర్చిపోకుండా లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.